మనం భగవంతుడికి ఎటువంటి పూమాలను సమర్పించాలో తెలుసా? ఒకసారి కృష్ణ పరమాత్మ దగ్గరికి కొంతమంది వచ్చి ఒక బంగారపు హారాన్ని సమర్పణ చేస్తారు. కృష్ణ పరమాత్మ దానిని స్వీకరించరు, నవ్వుతూ ఊరుకుంటారు. అప్పుడే రాధమ్మ వస్తుంది. రాధమ్మ చేతిలో తులసిమాల ఉంటుంది. ఆ తులసిమాలని కృష్ణ పరమాత్మ స్వీకరిస్తారు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతారు, అదేంటి కృష్ణ, మేం బంగారంతో చేయించి తీసుకొచ్చాం కదా, నువ్వు దాన్ని తీసుకోలేదు, తులసిమాలను మాత్రం తీసుకున్నావు ఎందుకు అని అడుగుతారు. అప్పుడు చిద్విలాసంగా రాధమ్మ వంక చూస్తారు కన్నయ్య. అప్పుడు రాధమ్మ చెప్తుంది, ఈ మాలని నేను కడుతున్నంతసేపు కృష్ణుణ్ణే స్మరణ చేశా. నా కృష్ణుడు ఇది వేసుకుంటే ఎంత అందంగా ఉంటాడు, నా కృష్ణుడికి నేను ఎప్పుడు ఎంత తొందరగా తీసుకువెళ్ళి దీన్ని సమర్పణ చేస్తాను అంటూ ప్రతి దళానికి కృష్ణనామస్మరణ చేస్తూ కృష్ణుడి మీద నాకున్న ప్రేమని వ్యక్తపరుస్తూ నేను ఆ మాలని కూర్చి కృష్ణుడికి సమర్పణ చేశాను. అందుకే కృష్ణ పరమాత్మ దాన్ని అనుగ్రహించారు అని చెప్పి రాధమ్మ చెప్తుంది. అప్పుడు నవ్వుతూ కృష్ణ పరమాత్మ కూడా అదే విషయాన్ని చెప్తారు. భక్తిగా ప్రేమగా మీరు తీసుకొచ్చిన చిన్నదాన్నైనా సరే నేను స్వీకరిస్తాను అంటారు. కుచేలుడు పిడికెడు అటుకులు తీసుకొచ్చిస్తే ఇవ్వడానికి కూడా మొహమాట పడతాడు కృష్ణ పరమాత్మకి, కానీ అడిగి తీసుకుంటారు. అంటే తన కోసం తెచ్చిన అటుకులని ఇవ్వడానికి మొహమాట పడుతున్నాడని చెప్పి తీసుకుని కుచేలుడికి ఐశ్వర్యాన్ని ఇచ్చారు కృష్ణ పరమాత్మ. మనం ఏ పని చేసినా భగవంతుడితో అనుసంధానం చేసుకుంటే భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. మనం ఏ పని చేసినా ఇది నీ వల్లే, ఇది నీ కోసమే, ఇది నువ్వు వేసుకుంటే ఎంత బాగుంటావు, ఇది నువ్వు ధరిస్తే ఇంకా ఎంత అందంగా కనిపిస్తావు. గోదమ్మ ఏం చేసింది చెప్పండి? పూమాలల్ని తాను ధరించింది. అబ్బా నేను ఎంత అందంగా ఉన్నాను, ఇదే మాలల్ని కృష్ణ పరమాత్మ ధరిస్తే ఇంకెంత అందంగా ఉంటారో కదా అని తను చేసే ప్రతి పనిని కృష్ణ పరమాత్మతో అనుసంధానం చేసుకున్నారు. మనం కూడా మన జీవితంలో చేయవలసింది అదే. ప్రతి పనిని భగవంతుడికి సమర్పణ చేసి ఆయన మీద ప్రేమ భక్తితో మనం ఉంటే ఆయన అనుగ్రహం ఖచ్చితంగా మన మీద ఉంటుంది.